ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఖమ్మం జిల్లా ముదికొండ మండలం వెంకటాపురంలో ఘనంగా శాకాహార ర్యాలీ. సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. పశ్చిమ గోదావరి జిల్లా పెనుమెట్ర గ్రామంలోని బ్రహ్మర్షి పితామహ పత్రీజీ ధ్యాన మందిరంలో ఉచిత ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం. తమిళనాడు అరుణాచలంలోని గురుస్థాన్లో విజయవంతంగా నలభై ఒక్క రోజుల మహామౌన దీక్ష కార్యక్రమం. కృష్ణా జిల్లా కొత్తవేలేరు గ్రామంలోని శ్రీ పతంజలి పిరమిడ్ ధ్యాన మందిరంలో ఒకరోజు ధ్యాన శిక్షణ తరగతులు. సత్యసాయి జిల్లా గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం సజ్జన సాంగత్య కార్యక్రమాలు. ఇరవై ఒక్క రోజులు ఇరవై ఒక్క మంది పిరమిడ్ మాస్టర్స్తో సామూహిక ధ్యానం ఆత్మజ్ఞాన కార్యక్రమం ముగింపు సందర్భంగా పాల్వంచ పిరమిడ్ సేవాదళ అధ్యక్షులు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లా వెంకటాపురంలో శాకాహార ర్యాలీ ఘనంగా నిర్వహించారు. మహాకర్ణ శాకాహార సద్భావన ర్యాలీని గ్రామంలో ఎంతో అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ ప్రజల్లో శాకాహారంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ధ్యాన గద్దర్ Bhupathiraju, P M C trustee Surampalli Hanumantharao, Khammam P S S M అధ్యక్షురాలు Katepalli Sailaja, Telangana pyramid party of India అధ్యక్షులు కాసీన ఆనంద్ ప్రసాద్ పాల్గొని జ్ఞాన సందేశాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రెండు వందల మంది పిరమిడ్ మాస్టర్లు పాల్గొన్నారు.
పత్రి సార్ ఎక్కడుండి ఏం కథ అని చెప్పి తెలుసుకునేవాడిని. తెలుసుకుని పత్రి సార్ వైజాగ్లో ఉంటే వైజాగ్ వెళ్ళిపోయేది నేను. వైజాగ్ వెళ్ళిపోయి పత్రి సార్ని కలవడానికి ఆయన దగ్గరికి ఏం మాట్లాడేది ఏం లేదు. నేను పోయి కేవలం పత్రి సార్ని చూడడానికి వైజాగ్ పోయేది. పోయిన తర్వాత పత్రి సార్ సహజంగా పిలిచి మాట్లాడి ఆ తర్వాత మళ్ళీ వచ్చేది. అంటే సారును ఒక పదిహేను రోజుల తర్వాత చూడకుండా ఉండలేకపోతుంటే అంటే ఆయన ఎంత గొప్ప మహానుభావుడు నా జీవితంలో నాకు అర్థమైంది. కాబట్టి మరి అట్లాంటి గురువు మనందరికీ దొరకడం చాలా అదృష్టవంతులం. ఎందుకంటే ఏ జన్మలో ఎన్నో జన్మలు చేసుకున్న పుణ్య ఫలితమే మనకు బ్రహ్మర్షి పత్రీజీ గురువుగా దొరకడం. కాబట్టి మరి ఆయన సృష్టించినటువంటి ఈరోజు నేను ఎందుకంటే pmc ఛానల్ కోసం ఒక పది నిమిషాలు మాట్లాడతాం. ఎందుకంటే ఈరోజు pmc ఛానల్లో నాకు ఒక ట్రస్టీగా బాధ్యత ఇచ్చారు వాళ్ళు. ఆ బాధ్యత తీసుకున్నాను. ఎందుకు?
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం కొత్తపేటలోని బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ కాశీ విశ్వనాథ్ పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ప్రాపంచిక దృష్టి, ఆధ్యాత్మిక దృష్టి గురించి చక్కగా వివరించారు. ప్రాపంచిక దృష్టి అంటే అందరినీ రాగద్వేషాలతో చూడడం, ఆధ్యాత్మిక దృష్టి అంటే అందరినీ దేవుళ్ళుగా చూడడం అని తెలియజేశారు. నిరంతర ధ్యాన సాధన ద్వారా ఆధ్యాత్మిక దృష్టిలోకి వస్తారని తెలియజేశారు.
వచ్చిందే ఇటుకేమో నువ్వు ఆత్మ ఏమిటి కోసం వచ్చిందంటే ఆరోగ్యం కోసం మొదటి రాలే. వచ్చినది ఆరోగ్యం కావాలని వచ్చినారు, గుర్తుపెట్టుకోండి. వచ్చినది ఆరోగ్యానికి వచ్చినా అది ఆత్మ ఎంపిక. నువ్వు ఊరినే ఇంటికాడ ఆరోగ్యం ఉండి ఇక్కడ వస్తారా? వస్తారా? ఆత్మజ్ఞానం కావాలని వస్తారా? రారు. మనశ్శాంతి కావాలంటే వస్తారా? ఇంటికాడ రకరకాల వాళ్ళు కొట్టాడడం, వీళ్ళు కొట్టాడడం, వాళ్ళు తిట్టుకోవడం, రకరకాల పరిస్థితులు అన్నీ ఉంటే అయినా ఆయా మనశ్శాంతి లేదు, ఇటుకొస్తే మనశ్శాంతి పొందుదామని మనశ్శాంతి కోసం వచ్చేవాళ్ళు. రకరకాల సమస్యలన్నీ ఆత్మ ఎంపికలే. కానీ మన స్టేజ్ అంతా కూడా అందరూ ఆత్మజ్ఞానం కోసమే వచ్చినాం. మొదట బాగా తెలుసుకోండి, ఆత్మజ్ఞానం అంటే మనల్ని మనము దైవ స్వరూపులుగా తెలుసుకోవడం. ఆత్మజ్ఞానం అనేవాడు మనల్ని మనం దైవ స్వరూపులుగా తెలుసుకుంటే ఆటోమేటిక్గా ఏమి తర్వాత అందరూ ఆత్మ ఏమి అందరూ దైవ స్వరూపంగా కనబడతారు. నిన్ను నువ్వు దైవ స్వరూపంగా నువ్వు తెలుసుకోనంత వరకు బయట వాళ్ళు ఎప్పటికీ నీకు దైవ స్వరూపంగా కనపడరు. ఎన్నిసార్లు విన్నా, ఎంత సనాతన ధర్మం చెప్పినా, ఎంతమంది గురువులు మనకు అన్ని నిత్యము మనకు బాగా బోధించినా కానీ ఏమి అందరిలోనూ దైవం ఉంది, అందరిలోనూ దైవం ఉంది, అందరిలోనూ దైవం ఉందని భగవద్గీతలో కృష్ణుడు ఏమి వేల సార్లు చెప్పినాడు, వేల శ్లోకాలు చెప్పినాడు కదా, వందల శ్లోకాలలో.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన సజ్జన సాంగత్య కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతగా విచ్చేసిన సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. భగవద్గీతలోని పలు అంశాలను అద్భుతంగా వివరించి ధ్యానులకు భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
సస్తుంది, మళ్ళా సంతోషం పుడుతుంది. మనసులోనూ పుట్టుకు చావు ఉంది, శరీరానికి పుట్టుక చావు ఉంది, అహంకారానికి పుట్టుక చావు ఉంది. వాడు జరిగితే అంత నాది అంటాడు, జరగకపోతే నమ్మే నన్ను అన్ని అయిపోయినాయి అంటాడు. ఏ దానికి లేదు, అన్నింట్లోనూ చావు పుట్టుకలు ఉన్నాయి. ఈ జ్ఞానం లేనంత వరకు ఇవన్నీ ఉంటాయి.
కాబట్టి పుట్టుక చావుల మధ్య తిరుగుతూనే ఉంటాడు జీవుడు. యథార్థమైన విషయం అర్థమయ్యేంత వరకు, అవగాహనలోకి వచ్చేంత వరకు. ఏమో ఇప్పుడు ఎన్ని జన్మలు దీనికోసం ప్రయత్నం చేసాము, లేకపోతే ఈ మాటలు వినాలనే కుతూహలం కూడా ఉండదు మనకు. ఈ మాటలు వినే మనకు అర్థం కూడా కాదు కూడా. ఇప్పటికే ఎన్ని జన్మల ముందుకు వచ్చాము, ఎన్ని జన్మల సాధనలు చేసాము, ఏం కొన్ని లక్షల మంది ఉన్నారు, వాళ్ళంతా ఎందుకు రాలే? దాంతో ఏం ప్రయోజనం లేదని అందరికీ తెలుస్తాను. తెలుసా? లెక్కే లేదు. నీ జీవితకాలం అంతా ఆహారణ అహోరాత్రాలు పనిచేసి సంపాదించిన ఒక్క క్షణంలోనే నీ నుంచి దూరం అయితే దానికి టైం ఏం కావట్లేదు.
వసుదైక ఫౌండేషన్ ఆధ్వర్యంలో తమిళనాడు అరుణాచలంలోని గురుస్థాన్లో నలభై ఒక్క రోజుల మహామౌన దీక్ష కార్యక్రమం విజయవంతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో ఆరవ రోజు వివిధ ప్రదేశాల నుంచి విచ్చేసిన వంద మంది పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు స్కంద ఆశ్రమంలో, విరూపాక్ష గుహలో, అలాగే రమణ మహర్షి ఆశ్రమంలో ధ్యాన సాధన అద్భుతంగా చేశారు. అనంతరం తమ అనుభవాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సాధకులకు చక్కని సాత్విక ఆహారంతో పాటు అందరికీ పుస్తకాలను అందిస్తున్నారు కార్యక్రమ నిర్వాహకులు. వసుదైక ఫౌండేషన్ ఫౌండర్ పేరం నాగేంద్రం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం విజయవంతంగా అద్భుతంగా జరుగుతోంది.
Master, thank you, thank you so much. ఎవరైనా ఇవాళ వెళ్ళే వాళ్ళు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి మీ యొక్క ఈ ఉన్న ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఎక్స్పీరియన్స్ మీరు షేర్ చేసుకోండి, మీ అనుభవాలు షేర్ చేసుకోండి. ఓకేనా మాస్టర్స్?
పశ్చిమ గోదావరి జిల్లా పెనుమట్ర గ్రామంలోని బ్రహ్మర్షి పితామహ పత్రీజీ ధ్యాన మందిరంలో ఉచిత ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ సందర్భంగా senior pyramid master K V Rao ధ్యానులకు జ్ఞానబోధ చేసి ధ్యాన శిక్షణ ఇచ్చారు. దుఃఖ రాహిత్య స్థితి పొందాలంటే పత్రీజీ చెప్పిన ధ్యాన సాధన, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం చేయాలని సూచించారు. అలాగే తన ధ్యాన అనుభవాలను తెలియజేసి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. అనంతరం జ్ఞానదాత కేవీ రావును ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు సుబ్బరాజు, పద్మ, ఇందిరా భవానీ, చాముండేశ్వరి, మధు, సూర్యనారాయణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అని చెప్పాడు. ఒక్కతను మాత్రమే ఒక యాభై ఏడు యాభై ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళకి ఇలాంటిది వస్తే నేను కూడా హోప్ లేదని చెప్తాను. నేను కుర్రోడే కాబట్టి, ఇరవై ఏడు సంవత్సరాల కుర్రోడే కాబట్టి ఒక ప్రయత్నం చేద్దాం. ఈ ప్రయత్నంలో కూడా ఇరవై శాతమే సక్సెస్, ఇరవై శాతమే సక్సెస్, ఎనభై శాతము ఫెయిల్యూర్. కాబట్టి నేను చెప్తుంది ప్రయత్నిద్దాం, ఒక ఐదు సంవత్సరాలు ఐదు రోజుల పాటు అబ్జర్వ్ చేద్దాం. కొన్ని కొన్ని మెడిసిన్స్ వాడి, అన్నిటికీ మెడిసిన్స్ ఉన్నాయి, మెడిసిన్స్ వాడదాం, మెడికేషన్ చేద్దాం. అంటే మెడిసిన్స్ ద్వారా తగ్గిస్తానికి ప్రయత్నిస్తూ ఆరో రోజున ఏడో రోజున లేకపోతే అది ఓపెన్ చేసి ఈ స్కల్ ఓపెన్ చేసి ఏం చేయాలో చూద్దామని చెప్పాడు. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాం? అసలు లేదనే దగ్గర నుంచి
అవకాశం ఉందండి.
ఛాన్స్ ఉన్న దాని దగ్గరికి వచ్చాం. ఇప్పుడు ఈ ఛాన్స్ తీసుకోవాలి. ఇక్కడ వెంటనే ఈ హాస్పిటల్లో నేనే స్వయంగా సంతకం పెట్టేసి మా ఓన్ రిస్క్ మీద తీసుకెళ్ళిపోతున్నా, ఏ అంబులెన్స్ అక్కర్లేదు.
ఇంటింటా ధ్యాన ప్రచారంలో భాగంగా పిఎస్ఎస్ఎం ధ్యాన భీమఖండం ఆధ్వర్యంలో కోనసీమ జిల్లా ద్రాక్షారామం చుట్టూ ఉన్న నూట ఎనిమిది శివాలయ గ్రామాల్లో విస్తృతంగా ధ్యాన ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా గంగవరం మండలం అద్దంపల్లి గ్రామంలో ఇంటింటి ధ్యాన ప్రచారం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా కరపత్రాలను పంచి ధ్యానము, పిరమిడ్, శాకాహార విశిష్టతల గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. అలాగే హై స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ ఇచ్చి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు గుప్తా, భారతి, డాక్టర్ వెంకట్, డాక్టర్ భాస్కర్ పాల్గొన్నారు.
రింగ్ ఫింగర్, రింగ్ ఫింగరేనా? అంతే కదా. సో ఇది పాటలు అంటే ఆధ్యాత్మిక ఒక కళలు అంటే పాటలు కానీ, డ్యాన్స్ కానీ, సంగీతము, నృత్యము, అలాగే డ్రాయింగ్. మీరు ఎవరైనా డ్రాయింగ్ వేస్తారండి ఇక్కడ? ఎవరైనా డ్రాయింగ్ వచ్చా? మీకు వచ్చు కదా. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కళలకి సూచకం ఉండేది ఈ ఫింగర్. అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆటలు ఆడాలి, పాటలు పాడాలి, డ్యాన్స్ చేయాలి, అన్ని అన్నిటిలో మనం ఉండాలండి. మరి ఇదేమేలి? ఇది మిడిల్ ఫింగర్. మిడిల్ ఫింగరేనా? ఇది దేనికి సూచకమో తెలుసా? చదువు. మీరు అందరూ చదువుకుంటున్నారు కదా డైలీ, అంతే కదా. ఇది చదువుకి సూచకం అండి. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా చదువుకోవాలి. ఇది ఇది మన బాధ్యతలు. ఇప్పుడు ఇంట్లోనే మీ మీరందరూ కూడా పెద్దవాళ్ళు అయ్యారు, మీరు కొంచెం చిన్నపిల్లలు. మరి మీ ఇంట్లో మీ డబ్బులు ఇచ్చి పాల ప్యాకెట్ తీసుకురా, అది తీసుకురా అని చెప్తారా లేదా? మీ ఎవరికన్నా చెప్తే నేను ఎలా చెప్తారా మీరు? అనకూడదు. అది మన బాధ్యత, మనం చెయ్యాలి. ఇంట్లో మనం చేసే రెస్పాన్సిబిలిటీస్కి ఇది సూచకం అండి. అర్థమైందా?
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం సజ్జన సాంగత్య కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master T D Venkatesh పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. భగవద్గీతలోని పలు అంశాలతో పాటు ధ్యానం గొప్పతనం, విశిష్టత గురించి తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
కనపడుతుంది వాడు రెండు కనపడలే. నిత్యం ఎట్లయితే మళ్ళా ఒకటి నుండి ఒకటి కనపడడం నిత్యం కాదు. ఇది మనం నిద్రపోతా ఉన్నా, మెలకువలో ఉన్నా, ఎప్పుడూ కూడా అది దీనికి అతీతంగా ఉండి అన్ని జరిగే కార్యక్రమాలన్నీ జరుపుతూ ఉంది. అది నిత్యము, అది ఆత్మతత్వము, అది నిత్యము.
మనం నిద్ర లేకుండా నిద్రపోతా ఉన్నా శరీరంలో జరిగేటివన్నీ జరుగుతూ ఉంటాయి. గుండె కొట్టుకుంటా ఉంది, ఊపిరితిత్తులో పని జరుగుతూ ఉంటాయి. అన్ని రకాలుగా ఏది ఉంటే ఇవన్నీ పనిచేస్తూ ఉంటాయో ఆ ఉండడం అనేటువంటి తత్వం ఏదైతే ఉందో అది నిత్యము, మిగతాది అనిత్యము. మనం ఏమనుకుంటాము, ఇది నిత్యము ఇది నిత్యము అంటాం. అర్థం చేస్తానే వాడు నిన్న అన్నాడప్ప నన్ను, వాడిని ఎట్టాను కానీ ఈ పొద్దు చూడాలి వాడిని అని అని ఎప్పుడైతే మెలక వస్తానే టక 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 అన్నీ వచ్చి చేరుతాయి ఈ శరీరంలో. నిన్న జరిగిండేటు, ముందు జరిగిండేటు, వాడిని ఇట్లా చేయాల, ఏం ఇట్లా చేయాల, ఇవన్నీ చేరి ఇది నిత్యము నిత్యము నిత్యమని ఈ రకంగా కూర్చుంటాడు. అయా నిత్యమేమి అనిత్యమేమి అనేటువంటి ఈ యొక్క వివేకం నీకు రావాలంటే నీకు ప్రాణాయామం కావాలా. ప్రాణాయామం అంటే ఏమి? శ్వాస మీద ధ్యాస అనేటువంటి ధ్యానమే ప్రాణాయామం. ఈ ప్రాణాయామం ఏమవుతుంది? లోపల ఆత్మానుభవం అనేటువంటి అంతవరకు బయట.
సత్తుపల్లి పిఎస్ఎస్ఎం అధ్యక్షురాలు సుష్మిత ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లా సత్తుపల్లిలోని శ్రీ సప్తఋషి మెర్కాబా పిరమిడ్ ధ్యాన మందిరంలో వన్ డే వర్క్షాప్ అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా pmc ట్రస్ట్ హనుమంతరావు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా P M C incharge Kommineni Ramesh, senior pyramid master Srilakshmi పాల్గొని ఆత్మజ్ఞానం బోధించారు. ఈ సందర్భంగా జ్ఞానదాత రమేష్ తాను ధ్యానంలోకి ఎలా వచ్చింది, మన ఆత్మ ఎదుగుదలకు అడ్డంకులు ఏమిటి, మన శక్తి ఎలా వృధా అవుతుంది అనే విషయాల గురించి చక్కగా వివరించారు. మరో జ్ఞానదాత హనుమంతరావు మానవ సేవ, మాధవ సేవ గురించి చక్కగా సందేశం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డెబ్బై మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ఆ గురువు సీడీ విని నేను ధ్యానం చేయాలని నిర్ణయించుకున్నాను. మరి తర్వాత నాగేశ్వరరావు గారు వచ్చారన్నమాట. అడిగారు, పది సీడీస్ కాపీ చేశారా రమేష్ గారని. కాపీ చేశానండి, నేను కూడా ధ్యానం చేస్తానని చెప్పారన్నమాట. అతను ఏం చెప్పాడంటే, నేను కూడా కొత్తగా అండి, మరి దానికోసం చూస్తానన్నమాట. అతను కూడా కొత్తగానే వచ్చాడు ధ్యానంలోకి అనమాట. అప్పుడు అతను నేను చెప్పానండి, ఎక్కడో ధ్యానం చేయడం ఎందుకు, మా ఇన్స్టిట్యూట్లోనే ధ్యానం చేద్దాం. ఇల్లందులో మెయిన్ రోడ్ అండి మాది, కంప్యూటర్ సెంటరు, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరే మెయిన్ రోడ్ అనమాట. ఇలానే సైడ్స్ అన్నీ ఉన్నాయి, కంప్యూటర్ సెంటర్ కాబట్టి కుర్చీలు అన్నీ ఉన్నాయి అనమాట. పొద్దున్న ఐదింటికి తీద్దాం. మరి ఆ నాగేశ్వరరావు గారు నేను కాకుండా మా ఏరియాలో, మా బజార్లో మెయిన్ రోడ్ కాబట్టి పక్కన షాప్ వాళ్ళు కూడా వెళ్దాం అనుకుంటుంటాం. ధ్యానం చేస్తే ఆరోగ్యం బాగుంటుంది, అందరినీ మన ఫ్రెండ్స్ కూడా పిలవాలని చెప్పేసి ఆ నాగేశ్వరరావు గారు నేను వెళ్ళి ఒక ఇరవై కుటుంబాలకు చెప్పామండి. ఆ పక్కన కిరాణా షాపులు, ఆటోమొబైల్ షాపులు, అంటే ఆ ఏరియా ఆ ఏరియాలో అప్పటి నుంచి ఎప్పటి నుంచో ఉంటున్నాం కాబట్టి అందరూ పరిచయం కాబట్టి వాళ్ళకి చెప్పామండి, ధ్యానం చేస్తే ఆరోగ్యం బాగుంటుంది, పొద్దున్నే ఐదింటికి మా ఇన్స్టిట్యూట్ ఓపెన్ చేస్తా, అందరు రండి. ఇదే నేను చెప్పింది. అప్పటి వరకు ఇంకా ధ్యానంలో కూర్చోను నేను, నేను చేయలే.
పొద్దున్నే ఐదింటికి ఓపెన్ చేశానండి ఇన్స్టిట్యూట్. అట్లనే ఒక ఇరవై మంది దాకా వచ్చారండి. పక్కన.
కృష్ణా జిల్లా బాపులపాడు మండలం కొత్త వేలూరు గ్రామంలోని శ్రీ పతంజలి పిరమిడ్ ధ్యాన మందిరంలో ఒకరోజు ధ్యాన శిక్షణ తరగతులు ఘనంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రాముడు, కృష్ణా జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షురాలు రాజకుమారి, కృష్ణా జిల్లా పిఎస్ఎస్ఎం కార్యదర్శి మిరియాల నాగరమాదేవి విచ్చేసి జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా జ్ఞానదాత రాముడు కృష్ణాపురంలో నిర్మించిన పిరమిడ్ గురించి అలాగే తన జీవిత అనుభవ సారాలను తెలియజేశారు. అనంతరం ముఖ్య అతిథి రాముడిని కార్యక్రమ నిర్వాహకులు ఘనంగా సన్మానించారు.
ఒక్కలే రూపాయి చూసుకుంటున్నా, ఎందుకు నాకు ఇది వచ్చింది, నేను ఏం చేయాలా ఇది అని అనుకుంటూ అనుకుంటుంటే అక్కడ ఉన్నటువంటి వాచ్మెన్ వచ్చి, అయ్యా అందరు వెళ్ళిపోయినారు, నువ్వు వెళ్ళిపోదురా, మేము తలుపేయాలన్నాడు. సరే అని చెప్పి దాన్ని తీసుకొని జోబులో పెట్టుకున్నా. మరి బయటకు వచ్చిన, మరి ఎట్లా పోవాలో తెలియదు. మళ్ళీ తిరిగి ఆటో వచ్చింది. చూడు, మన గురువు ఆషామాషా వాడేం కాదు. మనం ఎలా ఉండాలంటే ఏది ఆశించకుండా ఫస్ట్ మనం శూన్యంలో ఉంటే మనకి ఏది రావాలో అది వచ్చే తీరుతుంది తప్పనిసరిగా. మనం ఏం చేయాలనుకున్నామో మన దగ్గర ఒక్క రూపాయి లేకుండా అది తయారవుతుంది.
ప్రకాశం జిల్లా కందుకూరులోని హార్టికల్చర్ కాలేజీలో senior pyramid master T S R Murthy ఆధ్వర్యంలో విద్యార్థులకు యోగా ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులకు యోగా ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు pyramid master T S R Murthy. Yoga ధ్యానంతో కలుగు శారీరక మానసిక ఆరోగ్యం గురించి వివరించి అందరి చేత యోగాసనాలు ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
వేరే పరదేశమున లేడు, బ్రహ్మమనంగ తానే బట్టబయలు, తనుదానెరిగిన తానే పో బ్రహ్మంబు విశ్వదాభిరామ వినురవేమ. తనలో సర్వంబుండగ తన లోపల వెదుకలేక ధర వెదకెడి తనువుల మోసెడి ఎద్దులా మనములు తెల్పంగ వశమే మహిలో వేమా.
బైంసా పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో నిర్మల్ జిల్లా కుంటాల మండలం ఓలా గ్రామంలోని పిరమిడ్ మాస్టర్ సిద్ధేశ్వర్ నివాసంలో ధ్యాన సప్తాహ కార్యక్రమం అద్భుతంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం జిల్లా సహాయ కార్యదర్శి మాస్టర్ రాజేశ్వర్ పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యానం చేయు పద్ధతి, ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు లాభాలను చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం జిల్లా కార్యవర్గ సభ్యులు లింబాద్రి, రుక్మ, లక్ష్మణ్లు పాల్గొని తమ ధ్యాన అనుభవాలను పంచుకున్నారు. అనంతరం అందరూ సామూహిక ధ్యానం చేశారు.
బస్సులో చేసుకో. బస్సులో కూర్చున్నప్పుడు మాత్రం కాలు క్రాస్ చేయాలా, కాలు మీద కాలు వేసుకోవాలి. కుర్చీలో కూర్చుని ఒకవేళ కూర్చో కింద కూర్చుంటుంది అనుకో, కూర్చుని రాకుంటే కుర్చీలో కూర్చుండి కాలు క్రాస్ చేయాలి.
ఈ మోడల్ కాలేయాలి ఇట్లా. ఈ మోడల్ కాలేసి.
కాలు క్రాస్ చేసుకొని ఈ ఏళ్ళలో ఏళ్ళు పెట్టుకున్నారా మాత్రం కంపల్సరీ కాలు మూసుకున్నారా, కళ్ళు మూసుకొని శ్వాసను గమనించాలా. ఒకవేళ ఇప్పుడు నువ్వు నిర్మల్ అవుతున్నావు అనుకో, ఇక్కడికి వెళ్ళి ఒక అర్ధ గంట నీ ధ్యానం అవుతుంది. ఒక నిజామాబాద్ పోతున్నావు అనుకో, ఒక గంట ధ్యానం అవుతుంది. ఒక్క గంట ధ్యానం చేసినావు అనుకో, మూడు మూడు గంటలు నిద్ర అవుతున్నట్టు అవుతుంది రోజు. ఎందుకని నీ వయసు ఎంత ఉంటే అన్ని నిమిషాలు రోజు రెండు సార్లు చేయాలి. నువ్వు ఎప్పుడు చేస్తావో నాకు తెలియదు, ఎప్పుడైనా చేసుకో. నీకు ఎక్కువ అయితే ఎక్కువ చేసుకో. నీ యాభై యాభై సంవత్సరాలు ఉన్నాయా, యాభై నిమిషాలు చేయాలి. చిన్నపిల్లలు పది నిమిషాలు, పది సంవత్సరాలు ఉన్నాయా, పది నిమిషాలు చేయాలి. మన వయసు మీదకి వెళ్ళి మాత్రం గంట కంపల్సరీ చేయాలి. ఎందుకోసం అంటే మీరు కొత్త వాళ్ళు కాబట్టి ఇలా ఐదు నిమిషాలు చేసినావా, రేపు పది నిమిషాలు చేయి. ఐదు ఐదు నిమిషాలు పెంచుకుంటావు ఇట్లా. మళ్ళీ నీ గంట అయింది అనుకో, గంట సేపు కూర్చున్నావు అనుకో, నీ ఐదు నిమిషాలు అవి అయిపోయిందే గంట అనుకుంటావు.
పిఎస్ఎస్ఎం వీరవాసరం ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గరువు గ్రామంలో గల శ్రీ ఉమా చంద్రశేఖర స్వామి ఆలయంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master Bhupathiraju, Sai Geetha పాల్గొని జ్ఞానబోధ చేసి ధ్యాన శిక్షణ ఇచ్చారు. ధ్యాన సాధన చేయడం ద్వారా తాను శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ప్రశాంతత పొందానని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తరువాత శ్రీ ఉమా చంద్రశేఖర స్వామి ఆలయ committee chairman Dasari Ranganayakulu, vice chairman Irranki Konda, కోశాధికారి వెంకటరత్నం చేతుల మీదుగా శివాలయంలో నిర్వహిస్తున్న ధ్యాన శిక్షణ కార్యక్రమాల వివరాలను ముద్రించిన కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు పద్మ, లీలావతి, సాయి కుమారి, రాజ్యలక్ష్మి, చాముండేశ్వరి, ధనలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ నదీ తీరములోన బావిలోన వెలసిన దేవ, మహిలో జనులను మహిమలు సాటి ఇహ పరములు నిరు మహానుభావ. ఇష్టమైనది వదిలిన నీకడ ఇష్ట కార్యములు తీర్చే గణపతి. కరుణను కురియుసు వరములు నొసగుసు నిరతము పెరిగి మహాకృతి. సకల చరాచర ప్రపంచమే సన్నుతు చేసిన విఘ్నపతి. నీ గుడిలో చేసే సత్య ప్రమాణము ధర్మదేవతకు నిలుపుటు ప్రాణం. విజయ కారణం విఘ్న నాశనం కాని పాకవరణీ దర్శనం.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం.